హన్ను, హైరా వాళ్ళ డాడీతో సరదాగా మాట్లాడుకుంటూ మనం ఢిల్లీ వెళ్దాం డాడీ అని అడుగుతారు. వాళ్ళ డాడీ ఓకే అనడంతో చాలా సంతోషిస్తారు. ఒకరోజు ఢిల్లీ వెళ్ళడానికి హన్ను, హైరా వాళ్ళ లగేజ్ బ్యాగ్ని సర్దుకుంటారు. వాళ్ళ అమ్మా నాన్న కూడా వాళ్ళ బ్యాగ్ని సర్దుకుంటారు. ఇక హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేందుకు కార్ని బుక్ చేసుకుంటారు. కార్ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళగానే కారు ఎక్కి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. దిగిన తర్వాత లోపలికి వెళ్తారు. హన్ను, హైరా లోపలికి వెళ్ళగానే ఇదే మొదటిసారి కావడంతో ఎయిర్పోర్ట్ చాలా బాగుందని చూస్తూ ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా అటు ఇటు తిరుగుతూ ఆనందిస్తారు. వచ్చి వెళ్ళే ఫ్లైట్లను దగ్గరగా చూడడంతో ఇంకా సంతోషిస్తారు. వాళ్ళు ఢిల్లీ వెళ్ళాల్సిన ఫ్లైట్ వచ్చేస్తుంది. కొద్దిసేపటికి ఢిల్లీ చేరుకుంటారు. ఢిల్లీలో దిగిన తర్వాత హోటల్ దూరంగా ఉండడంతో, ట్రాఫిక్ ఉండడంతో రూమ్కి లేటుగా చేరుకుంటారు. చేరుకున్నాక రెస్ట్ తీసుకొని స్ట్రీట్ స్ట్రీట్లో షాపింగ్ చేసేసి హన్ను, హైరా వాళ్ళ ఫ్యామిలీ తోటి రెడ్ ఫోర్ట్కి వెళ్తారు. లోపల అంతా తిరుగుతూ చూస్తారు. చాలా సంతోషిస్తారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ తాజ్మహల్ కూడా వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత పార్లమెంట్ చూసి ఫోటోలు దిగుతారు. తిరిగి హోటల్ రూమ్కి వెళ్తారు. బాగా అలసిపోయి రెస్ట్ తీసుకుంటారు. తర్వాత రోజు హైరాకి బాగా దగ్గు, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళ డాడీ చాలా ఫీల్ అవుతాడు. అయ్యో ఏంటి హైరాకి ఇలా అయిపోయింది ఏంటి అని బాధపడతాడు. వెంటనే డాక్టర్ గారిని పిలిచి చెక్ చేయిస్తారు. హైరాతో మాట్లాడి క్షుణ్ణంగా చెక్ చేస్తారు. డాక్టర్ గారు ఇలా చెప్తారు, ఢిల్లీలో ఉన్న కాలుష్యం వలన పిల్లలకి ఇలా జరిగింది, బాగా కాలుష్యం ఉంటుంది ఢిల్లీలో, చిన్నపిల్లలు తట్టుకోలేరు అని వాళ్ళ డాడీకి, హన్ను వాళ్ళ ఫ్యామిలీకి మొత్తానికి వివరిస్తాడు. అయితే హన్ను ఇలా అంటాడు, అయ్యో మేము వచ్చిన త్రీ డేస్కే ఇలా హైరాకి ప్రాబ్లం అయితే ఇక్కడున్న చిన్నపిల్లలకి పరిస్థితి ఏంటి, ఏం చేద్దాం హైరా, మనం ప్లాన్ చేద్దామా అని చెప్పి హైరాతోటి ఢిల్లీలో క్యాంపెయిన్ చేద్దామా అంటాడు. వెంటనే హైరా దానికి సంతోషించి ఐడియా బాగుంది హన్ను అని ఓకే చెప్తుంది. బయ హన్ను హైరా ఢిల్లీలో బయటకు వెళ్ళి క్యాంపెయిన్ చేద్దామని బోర్డు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఏమని? చెట్లని నాటుదాం, చెట్లని పెంచుకుందాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం, మనం వాతావరణాన్ని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది అని నినాదాలు చేసుకుంటూ ఉంటారు. అంతలోనే కొంతమంది పిల్లలు వచ్చి హన్ను హైరాకి హెల్ప్ చేసుకుంటూ ప్రకృతిని కాపాడుదాం, ప్రకృతి మనల్ని కాపాడుతుంది అంటూ తిరుగుతూ నినాదాలు చేసుకుంటూ ఢిల్లీ మొత్తం తిరుగుతారు. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పేసి తిరిగి రూమ్కి వెళ్ళి లగేజ్ సర్దుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. Thank you. Thank you for watching. Please subscribe and like.